హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సమ్మర్ వచ్చేసింది, ఈ ఎండలకి ఏదో ఒకటి చల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఈరోజు మన వీడియోలో బాదం తోటి చల్ల చల్లగా బాదం మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట కంటే కూడా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక పది బాదం వరకు తీసుకుని వాటిని మరిగిన నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. ఇలా వీటిని వేడి నీటిలో నానబెట్టడం వల్ల పైన పొట్టు త్వరగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలైతే తీసుకున్నానండి. ఈ పాలతోటి బాదం మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. కస్టర్డ్ పౌడర్ అనేది ఉండాలండి. ఈ కస్టర్డ్ పౌడరు ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు, అలానే ఏ కంపెనీ అయినా పర్వాలేదు. badam palu చిక్కగా ఉండడం కోసం ఈ కస్టర్డ్ పౌడర్ అయితే యూజ్ చేస్తారండి. ఇప్పుడు దీన్ని ఒక టూ స్పూన్స్ వరకు ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ మిల్క్ షేక్కి టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పాలు అయితే కొంచెం పోసుకోవాలండి. మనకి పౌడర్ ములిగేలాగా పాలు పోసుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇంతకంటే ఎక్కువ పౌడర్ వేసామంటే మనకి ఇది కస్టర్డ్లా అయిపోతుంది. మిల్క్ షేకే కాబట్టి తక్కువ వేసుకోవాలి. కలిపేసుకుని ఈ పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు పాలని స్టవ్ పైన పెట్టుకుని పొంగొచ్చేంత వరకు ఉంచుకోండి. వీలైనంత వరకు తక్కువ ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు బాదం పప్పు నానిందో లేదో చూసుకుందాము. ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిల్ని మనం వేడి నీటిలో వేసాం కాబట్టి మనకి తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మనం చేత్తో ఒకసారి ప్రెస్ చేసామంటే ఈజీగా వచ్చేస్తాయి. సేమ్ ఇదే ప్రాసెస్లో వీటి తొక్కలు తీసేసుకుని వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను అన్ని ముక్కలుగా కట్ చేసేసుకుని మిల్క్ షేక్లో వేసుకుంటాను. కావాలంటే వీటిని పేస్ట్ చేసుకుని కూడా పాలల్లో కలుపుకోవచ్చండి. మీకు నచ్చితే సగం అలాగా సగం ఇలాగా వేసుకోండి. నేనైతే మొత్తం ముక్కలే వేస్తాను. ఈలోపు పాలైతే పొంగు రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదా, అది అడుక్కంట వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మన పాలల్లో అయితే వేసేసుకోండి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుంది. మనం అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం పాలల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి సరిపడగా స్వీట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు పంచదార అయితే వేసుకుంటున్నాను. పావు కప్పు అంటే ఐదు స్పూన్ల వరకు పంచదార అయితే ఉంటుందండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదారని పాలల్లో బాగా కలిసిపోయేలా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనకి బాదం ఎసెన్స్ వేసుకోవాలండి. మనకి బాదం ఎసెన్స్ వేయటం వల్లే మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక్కడ నేను బాదము ఎమల్షన్ వాడుతున్నాను. ఎసెన్స్కి ఎమల్షన్కి తేడా ఏంటంటే ఎసెన్స్లో కలర్ ఏమి ఉండదు, ఎమల్షన్లో అయితే ఎసెన్స్తో పాటు కలర్ కూడా ఉంటుంది. మనం ఎక్స్ట్రాగా కలర్ ఏం వేయనవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ స్పూన్ వరకు ఈ పాలల్లో వేసుకోండి. చూడండి, దీంట్లో కలర్ ఉంటుందని చెప్పాను కదా, మనం ఎక్స్ట్రా కలర్ ఏం వేసుకోలేకుండానే కలర్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు బాదం ఎసెన్స్ వాడే వాళ్ళు అయితే కనుక మీకు ఇలా కలర్ కావాలి అనుకుంటే చిటికెడు ఫుడ్ కలర్ని వాటర్లో వేసుకుని దీంట్లో వేసుకోండి. అప్పుడు ఈ కలర్ అయితే వస్తుంది. బాదం ఎసెన్స్ లేకపోతే వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి. అసలు ఏం ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి అయినా వేసుకోండి ఒక స్పూను. బాదం మిల్క్ షేక్ కాబట్టి మనం బాదం ఎసెన్స్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పీసెస్ని, వాటిని ఇందులో వేసేసుకోవాలి. గార్నిషింగ్ కోసం కొంచెం పక్కన పెట్టుకున్నాను. జీడిపప్పును కూడా చిన్న ముక్కల కింద చేసుకుని కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనకి సిమ్లోనే పెట్టుకుంటూ కలుపుకుంటూ చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, కొంచెం సేపటికి పాలల్లో కొంచెం చిక్కబడినట్టుగా కనిపిస్తుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. చూడండి, క్రీమీగా అయితే అయ్యింది. అసలు ఈ బాదం పాలని నైటే ప్రిపేర్ చేసుకుని మరుసటి రోజు తాగితే వాటిలో ఉన్న బాదం పప్పు ఈ పాలను బాగా పీల్చుకుని అసలు ఎంత టేస్టీగా ఉంటాయండి. చాలా చల్లగా చాలా బాగుంటాయి. వీలైనంత ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత ఒక గ్లాసులో ఈ బాదం పాలు వేసుకుని పైన మనం గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బాదం పీసెస్ని అయితే వేసేసుకోవాలి. బయట షాప్స్లో అయితే మనకి బాదం ఫ్లేక్స్ అయితే వేస్తారండి. అవి వేసినప్పుడు లుక్ అయితే చాలా బాగుంటుంది. ఒక పెద్ద సైజ్ బాదం తీసుకుని మనం ఆలు చిప్స్ కట్ చేసుకుంటాం కదా స్లైసరు, అలాంటి స్లైసర్లో పెట్టి ఇలా అనుకున్నామంటే మనకి బాదం ఫ్లేక్స్ కూడా రెడీ అయిపోతాయి. వీ వేస్తే కనుక మనకు బయట బయట షాప్స్లో ఎలా ఉంటుందో అలానే కనిపిస్తుంది. పైన ఒక జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నాను. అంతే, మనం బాదం మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయినట్టే. బాదం పప్పులు అవి ఎక్కువ వేయటం వల్ల మనం తాగే ప్రతిసారి ముక్కలు తగులుతూ చల్ల చల్లగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎంత ఎండలోనా సరే రిఫ్రెష్గా ఉంటుందండి బాడీ మొత్తం. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.